హాయ్ ఫ్రెండ్స్, మేమైతే బ్రహ్మగుండంకి వచ్చామండి శివుణ్ణి దర్శించుకోవడానికి. ఈ బ్రహ్మగుండం ఎక్కడ ఉందంటే కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలోనే ఉందండి. వెల్దుర్తికి రామల్లకోట రోడ్డు మెయిన్ రోడ్లోనే ఉంటుంది ఈ గుడి అయితే. ఇది వచ్చేసి రాముని దేవాలయం అండి. రాముల దేవాలయం వెనుక ఉన్నదంతా సత్రము. ఇక్కడ వచ్చేసి కళ్యాణం జరిపిస్తారు. ఇక్కడ మా పిల్లలు మేము వెళ్ళి దక్షిణామూర్తి శివాలయంలో వెళ్ళి శివుణ్ణి దర్శించుకున్నాము. కానీ గుడి అయితే క్లోజ్ ఉందండి. ఇప్పుడు శివరాత్రి టైంలో అయితే అన్ని గుళ్ళు ఓపెన్ చేసింటారు. ఇప్పుడు నార్మల్ డేస్లో అయితే ఓపెన్ చేయరండి. అక్కడ వేప చెట్టు కనిపిస్తుంది కదా, అక్కడ వచ్చేసి నాగదేవతల ప్రతిష్ట అన్నమాట. నాగదేవతలు ఉంటారు. అదేవిధంగా ఆ కట్ట వెనక సైడ్ అయితే కోనేరు ఉంది. అది సపరేట్ వీడియో పెడతాను. ఇందాక చూసిందంతా మనం బయట అయితే ఇది గుడి లోపల ఉన్న ఓపెన్ ప్లేస్ అన్నమాట. మనము గర్భగుడిలో ఎక్కువ వీడియో తీయకూడదు కదా, కాబట్టి గుడి బయట ఏ విధంగా ఉందనేది చూపిస్తున్నాను అనమాట. మెయిన్గా శివుని గుడి ఇది అనమాట. తర్వాత వచ్చేసి ఇదంతా అమ్మవారి గుడి ముందున్న ఓపెన్ ప్లేస్. ఇదంతా కూడా అమ్మవారి గుడి ముందున్న ఓపెన్ ప్లేసు. అక్కడ పూజారులు వాళ్ళకి కావాల్సిన వస్తువులు పెట్టుకుంటారు. అమ్మవారి గుడి అయితే క్లోజ్లో ఉందండి. శివరాత్రి టైంలో అయితే ఓపెన్ చేస్తారు. శివుణ్ణి దర్శించుకున్న తర్వాత అమ్మవారిని దర్శించుకొని బయటకు వెళ్ళడానికి దారి ఉంది. ఇప్పుడైతే క్లోజ్ చేశారు కాబట్టి నేను చూపించలేదు. మా పిల్లలు ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణ చేయమంటే ఆడుకుంటూ ఉన్నారు చూడండి ఏ విధంగా. నాది కూడా దర్శనం అయిపోయిన తర్వాత నేను బొట్టు పెట్టుకొని మా పాపకైతే బొట్టు పెడుతున్నాను. అదేవిధంగా ఇది బయటకు వెళ్ళడానికి, గుడి నుంచి బయటకు వెళ్ళడానికి దారి. ఇదంతా కూడా గుడి బయట లో కాంపౌండ్ లోపల ఉన్న దారి అనమాట, ప్లేస్ అనమాట. ఈ క్యూ లైన్ ద్వారానే శివరాత్రి టైంలో భక్తాదులంతా కూడా ఆ వాకిలి ద్వారా వెళ్ళి దర్శించుకోవాలన్నమాట. ఇదంతా కూడా సత్రం అంతా ఓపెన్ ప్లేస్. పెళ్ళి ఇక్కడ పెళ్ళిళ్ళు అభిషేకాలు నిత్యం జరుగుతూనే ఉంటాయండి. ఎటువంటి దోషాలున్నా ఇక్కడ వచ్చి అభిషేకం చేసుకుని వాళ్ళ యొక్క దోషాలని తొలగించుకుంటుంటారనమాట. సాక్షాత్తు బ్రహ్మదేవుడు స్థాపించిన శివలింగం కాబట్టి ఇక్కడ చాలా ప్రఖ్యాతి చెందిందండి ఈ గుడి అయితే. శివరాత్రిలో మూడు రోజులు, శివరాత్రి టైంలో మూడు రోజులు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. ఫస్ట్ రోజు అయితే జాగరణ, రెండో రోజు పూజలు ఉంటాయి, మూడో రోజు వచ్చేసి తేరెగ్గుతారండి. ఈ ద్వారం ద్వారానే భక్తాదులంతా వచ్చి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది శివరాత్రి టైంలో. అదంతా కూడా ఓపెన్ ప్లేస్ అన్నమాట గుడి బయట. ఇక్కడంతా కూడా లోపలే అన్నమాట. ఎంతమంది అయినా జనం చాలామంది ఈ గుళ్ళో అయితే పడతారు. లోపలైతే శివుడు ఇలా ఉన్నాడండి. Bye friends.